నమస్తే, మీరు చూస్తుంది PVR న్యూస్. ఈ రోజు మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to PVR news. Macherla మండలంలో దేవాదాయ భూముల సర్వే నెంబర్లు తమ వ్యవసాయ భూములపై నమోదై ఉన్నాయని, తమ భూములు 22A నిషేధిత జాబితాలో ఉన్నాయంటూ పీజీఆర్ఎస్ లో ఫిర్యాదులు అందినట్లు తహసీల్దార్ కిరణ్ కుమార్ తెలిపారు. నరసరావుపేట కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన రెవెన్యూ క్లినిక్ లో 10 అర్జీలు వచ్చినట్లు తహసీల్దార్ పేర్కొన్నారు. దేవాదాయ భూములపై స్పష్టత కోసం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఈవో పూజల సైదయ్య పూర్ణచంద్రరావుతో సమావేశం నిర్వహించారు. భూముల రికార్డులలో లోపాలను సరిచేసి నిజమైన హక్కుదారులకు న్యాయం చేస్తామని తహసీల్దార్ తెలిపారు. అర్జీదారులను పిలిపించి భూముల రికార్డులను పరిశీలిస్తూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని తహసీల్దార్ తెలిపారు.
నమస్తే, మీరు చూస్తున్న PVR న్యూస్, నేను మీ PVR. మాచర్ల పట్టణంలోని శ్రీ కోదండ రామాలయంలో మాచర్ల సబ్ డివిజన్ పరిధిలోని 5 మండలాల ఎరువుల డీలర్లకు ఎరువుల నియంత్రణ చట్టంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పల్నాడు జిల్లా వ్యవసాయ అధికారి జగ్గారావు, ఏడీఏ జగదీశ్వరరెడ్డి పాల్గొన్నారు. ఎరువుల డీలర్లు ప్రభుత్వ నిబంధనల ప్రకారం లోబడి మాత్రమే ఎరువులు విక్రయం చేయాలని సూచించారు. రైతులకు తప్పనిసరిగా బిల్లులు అందించాలన్నారు. అమ్మకాలు జరిపిన వెంటనే ఈ పాసులో విక్రయాల వివరాలు నమోదు చేయాలని సూచించారు. ఎరువులు అధిక రేట్లకు విక్రయిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు పాపకుమారి, బాలాజీ, గంగాధర్, అమీర్ రెడ్డి, లక్ష్మారెడ్డి, పుల్లారెడ్డి పలువురు పాల్గొన్నారు.
Welcome to PVR news. Shri Lakshmi Chennakesava Swamy దేవాలయానికి ఇన్ఛార్జ్ కార్యనిర్వహణ అధికారిగా పూజల సైదయ్య బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు ఈ దేవాలయంలో విధులు నిర్వహించిన ఈవో పూర్ణచంద్రరావు గురజాలకు బదిలీపై వెళ్లిన నేపథ్యంలో పూజల సైదయ్యకు బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా ఈవో పూజల సైదయ్య మాట్లాడుతూ భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంతో పాటు దేవాలయ ఆస్తులు, భూముల సంరక్షణకు ప్రాధాన్యత ఇస్తామని పేర్కొన్నారు. దేవాలయ పరిధిలోని భూములపై ఎలాంటి ఆక్రమణలు జరగకుండా కఠిన చర్యలు తీసుకుంటామని ఈవో పూజల సైదయ్య తెలిపారు.
నమస్తే, మీరు చూస్తున్న PVR న్యూస్, నేను మీ PVR. వైసీపీ నాయకులు మళ్లీ అధికారంలోకి వస్తే రప్ప రప్ప నరుకుతామంటూ వ్యాఖ్యానించడం వారి ఫ్యాక్షనిజ ధోరణికి నిదర్శనమని ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు మండిపడ్డారు. పిడుగురాళ్లలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రజలొచ్చి అని తిరస్కరించిన వైసీపీ నేతలు బుద్ధి మారడం లేదని ధ్వజమెత్తారు. మెడికల్ కాలేజీలను పీపీపీ పద్ధతిలో నిర్మించడం ద్వారా సామాన్యులకు త్వరగా వైద్య సేవలు అందించాలన్నదే సీఎం చంద్రబాబు ధ్యేయమని ఆయన అన్నారు.
Welcome to PVR news. దుర్గిలోని శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 72వ తిరునాళ్ల మహోత్సవాలను పురస్కరించుకొని జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఓపెన్ క్రికెట్ టోర్నమెంట్ ను గురజాల డీఎస్పీ జగదీష్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కారంపూడి సిఐ శ్రీనివాసరావు, దుర్గి ఎస్ఐ సుధీర్ బాబు పాల్గొని క్రీడాకారులను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత క్రీడల వైపు మొగ్గు చూపడం ద్వారా ఆరోగ్యంతో పాటు క్రమశిక్షణ పెరుగుతుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పులి హరి, శెట్టిపల్లి నరసింహారావు, కటకం అమరేంద్ర, సూర్య సుబ్రహ్మణ్యం, పలువురు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ PVR. పల్నాడు ప్రాంత వాసులకు 7 దశాబ్దాలుగా స్వప్నంగా మిగిలిపోయిన వరికపూడిశెల ప్రాజెక్టు నిర్మాణాన్ని ప్రభుత్వం తక్షణమే ప్రారంభించాలని సిపిఐ మాచర్ల ఏరియా కార్యదర్శి మేకపోతల శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేశారు. మాచర్ల పట్టణంలోని కొమ్మద వీరస్వామి భవనంలో వరికపూడిశెల జలసాధన సమితి నూతన కమిటీ నిర్మాణం, భవిష్యత్ కార్యాచరణ సమావేశానికి గిరిజన సమైక్య రాష్ట్ర సహాయ కార్యదర్శి శ్రీనివాస్ నాయక్, గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు కోటా నాయక్, ఎంసిపిఐ నాయకులు అబ్రహం లింకన్, వరికపూడిశెల జలసాధన కమిటీ అధ్యక్షులు బత్తుల వీరయ్య, రిటైర్డ్ డిఈఓ గాది రామకృష్ణారావు పాల్గొన్నారు. వరికపూడిశెల ప్రాజెక్టు పల్నాడు ప్రజలకు కలగా మిగిలిపోయిందన్నారు. ప్రభుత్వాలు మారుతున్న వరికపూడిశెల ప్రాజెక్టు పనులు మాత్రం ప్రారంభం కాలేదని ఆయన ఆవేశం వ్యక్తం చేశారు.
PVR news. Macherla పట్టణంలోని ఎస్కేబిఆర్ కళాశాల గ్రౌండ్ లో సంక్రాంతి సంబరాలలో భాగంగా భవనాసి పద్మావతి జ్ఞాపకార్థం నిర్వహిస్తున్న ఓపెన్ క్రికెట్ టోర్నమెంట్ ను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి మాట్లాడుతూ యువతలో క్రీడా స్ఫూర్తి పెంపొందించడంలో ఇలాంటి క్రీడా పోటీలు ఎంతో దోహదపడతాయని తెలిపారు. క్రీడల ద్వారా శారీరక దృఢత్వంతో పాటు క్రమశిక్షణ, ఐక్యత పెరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు జూలకంటి గౌతమ్ రెడ్డి పాల్గొని క్రీడాకారులను ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Poluri Narasimharao, Anantharamulu, Kajjam Saidaiah, ST cell అధ్యక్షులు వజ్రం నాయక్, సూర్య యలమంద పలువురు పాల్గొన్నారు.
చూస్తున్న PVR news, నేను మీ PVR. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో మాచర్ల పురపాలక సంఘ కార్యాలయంలో ఓటర్ లిస్టు అవకతవకలు, మార్పులు చేర్పులపై బిఎల్ఓలతో తహసీల్దార్ కిరణ్ కుమార్, మున్సిపల్ కమిషనర్ వేణుబాబు సమావేశం నిర్వహించారు. బ్లర్ ఫోటోలు ఉన్న ఓటర్లను గుర్తించి వెంటనే సవరణ చేయాలని, లింగ సంబంధాల పొరపాట్లను సరిచేయాలని, బిఎస్సి ఓటర్ల వివరాలను పరిశీలించి అర్హులైన వారి పేర్లను నమోదు చేయాలని సూచించారు. ఓటర్ల జాబితా ఖచ్చితంగా లోపాలు లేకుండా సిద్ధం చేయాలని బూత్ లెవెల్ ఆఫీసర్లకు తహసీల్దార్ కిరణ్ కుమార్, మున్సిపల్ కమిషనర్ వేణుబాబు సూచించారు.
Welcome to PVR news. Macherla మండలం రాయవరం గ్రామంలోని జూబ్లీ హై స్కూల్లో 10వ తరగతి చదువుతున్న 24 మంది విద్యార్థులకు ఎస్టీయు ఆధ్వర్యంలో స్టడీ మెటీరియల్ ను పంపిణీ చేశారు. మాచర్ల ఎస్టీయు ప్రధాన కార్యదర్శి సౌజన్యంతో రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం సబ్జెక్టు నిపుణులచే రూపొందించిన స్టడీ మెటీరియల్ ను అందించారు. వారు మాట్లాడుతూ విద్యార్థులకు స్టడీ మెటీరియల్ చాలా ఉపయోగపడుతుందన్నారు. ఈ మెటీరియల్ ను విద్యార్థులు చదివి మంచి మార్కులు తెచ్చుకుంటారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్టీయు నాయకులు గంగాధర్ బాబు, గొనిగే డేవిడ్ రాజు, బొమ్ము నాగరాజు, రాజశేఖర్, జబ్బర్, గురవయ్య, అబ్దుల్ రెహమాన్, సునీత, మల్లికార్జున శాస్త్రి, తాటి శరత్ చంద్ర, పలువురు ఎస్టీయు నాయకులు పాల్గొన్నారు.
నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ PVR. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో రెండో విడత భూసేకరణ ప్రారంభమైంది. తుళ్లూరు మండలం వడ్డమానులో మంత్రి నారాయణ ఈ ప్రక్రియ ప్రారంభించారు. తుళ్లూరు, అమరావతి మండలాల్లోని 7 గ్రామాల్లో రైతుల నుంచి ప్రభుత్వం సుమారు 16,666 ఎకరాలను సమీకరించనుంది. ఇందుకోసం రైతుల నుంచి అంగీకార పత్రాలు స్వీకరించారు. ఈ 7 గ్రామాల రైతుల నుంచి స్వీకరించే భూమిని అంతర్జాతీయ క్రీడల ఏర్పాటు కోసం వినియోగిస్తామని మంత్రి నారాయణ పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇక్కడ ఒలింపిక్స్ కూడా జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
Welcome to PVR news. Raja Saab cinema విడుదల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ లో టికెట్ల ధరలు పెంపొందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతిని ఇచ్చింది. ప్రీమియర్ షోలకు ప్రత్యేక అనుమతి మంజూరు చేసింది. ప్రీమియర్ షో టికెట్ ధర 1000 రూపాయలకు నిర్ణయించారు. సాధారణ షోలకు సింగిల్ స్క్రీన్ లో టికెట్ ధర 150 రూపాయల వరకు, మల్టీప్లెక్సీలలో 200 రూపాయల వరకు పెంచేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ ధరల పెంపు ఎల్లుండి నుంచి 10 రోజుల పాటు అమలులో ఉంటుందని అధికార వర్గాలు వెల్లడించాయి. రాజాసాబ్ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు ఉండటంతో ప్రీమియర్ షోలతో పాటు తొలి 10 రోజుల పాటు ప్రత్యేక ధరలు అమలు చేయనున్నట్లు సమాచారం.
నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ PVR. పోలవరం ప్రాజెక్టులో 87% సివిల్ పనులు పూర్తయ్యాయని, గడువులోగా మిగిలిన పనులన్నీ పూర్తి చేయాలని అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఎడమ కాలువ పనులు వేగంగా పూర్తి చేయాలని అధికారులకు ఆయన సూచించారు. కుడి కాలువ ద్వారా కొల్లేరు ప్రాంతాలకు సైతం నీరు వెళ్లేలా చూడాలని ఉన్నతాధికారులకు సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులు సీఎం చంద్రబాబు నాయుడు పరిశీలించారు. ప్రాజెక్టు నిర్మాణ పనులపై ఉన్నతాధికారుల నుంచి ఆయన ఆరా తీశారు. ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా జరుగుతున్న పనులపై ఉన్నత అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష సమావేశం నిర్వహించారు.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.